YSR Congress పార్టీకి నందమూరి బాలకృష్ణ ఛాన్స్ ఇచ్చారా? లేకుంటే మెగాస్టార్ చిరంజీవి అప్పటి ఘటనపై క్లారిటీ ఇచ్చారా? వైఎస్ కాంగ్రెస్ పార్టీ దీన్ని అవకాశంగా తీసుకుందా? టీడీపీ జనసేన మధ్య విద్వేషం రెచ్చగొడుతుందా? కాపు కమ్మ సామాజిక వర్గం మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అసెంబ్లీలో బాలకృష్ణ ప్రసంగంపై వివాదం రచ్చకెక్కింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వారి టాపిక్ పైనే హాట్ డిబేట్లు నడుస్తున్నాయి. అయితే బాలయ్య ప్రసంగంపై చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. కేవలం తన ప్రస్తావన తీసుకొచ్చినందుకే మాత్రమే తాను స్పందించినట్లు చెప్పారు. తన సినిమాలతో పాటు ఇతరుల సినిమాల టికెట్ల విషయంలో కూడా తాను మాట్లాడిన విషయాన్ని ప్రస్తావించారు. ఇక చిరంజీవి స్పందించిన నాటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వివాదాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నాలు చేసిందని వార్తలు వినిపిస్తున్నాయి. సహజంగానే మెగా ఫ్యామిలీ, నందమూరి కుటుంబాల మధ్య సినీ ఆధిపత్యం అనేది సహజం. దశాబ్దాలుగా అభిమానులు విడిపోతూ వచ్చారు. కానీ అనూహ్య పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న క్రమంలో రెండు కుటుంబాల మధ్య స్నేహం పెరిగింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాపంగా మారింది. ఇప్పుడు నందమూరి బాలకృష్ణ శాసనసభలో ఆ వ్యాఖ్యలు చేయడం, చిరంజీవి స్పందించడంతో తమకు అనుకూలంగా మార్చుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడాట పడుతుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో సినీ ప్రముఖులకు అవమానం జరిగిందన్నది బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్య. ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేని ప్రభాస్, మహేష్ బాబు, రాజమౌళి లాంటి వాటి వారిని పిలిచి జగన్మోహన్ రెడ్డి అవమానించారని, అపాయింట్మెంట్ ఇచ్చి చాలా దూరం నడిపించారని, ముందుగా సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నానితో మాట్లాడాలని సూచించారని, టికెట్ల ధర పెంపు కోసం అప్పట్లో చాలా అవమానించారని కామినేని అన్నారు. దీనిపై బాలకృష్ణ స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. అప్పట్లో కాదు, ఇప్పుడు కూడా తనకు అవమానం జరిగిందని చెప్పుకొచ్చారు. అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలను నిశితంగా గమనిస్తే అప్పట్లో సీఎం జగన్మోహన్ రెడ్డికి కలిసేందుకు తనను పిలిచారని, తాను రానని చెప్పానని, ఆ సైకోను కలవడం తనకు ఇష్టం లేదని వ్యాఖ్యానించారు బాలకృష్ణ. వెళ్లిన వారికి అవమానం జరిగిందని చెబుతూనే తనకు ఇటీవల ఫిలిం ఛాంబర్ వారు సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసేందుకు పిలిచారని, ఓ జాబితా తయారు చేశారని, ఆ జాబితాలో తొమ్మిదో పేరుగా చేర్చి తనను తీవ్రంగా అవమానించారని గుర్తు చేశారు బాలకృష్ణ. తాను ఇదే విషయంపై సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ను ఫోన్ చేసి అడిగానని కూడా చెప్పుకొచ్చారు. అయితే అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి ప్రస్తావన తీసుకొచ్చేసరికి ఆయన స్పందించారు. అప్పట్లో సినీ పరిశ్రమకు అవసరమైన విన్నపాలు చేసేందుకు జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు నిర్ణయించామని, అపాయింట్మెంట్ కోరితే కరోనా నిబంధనలతో కొద్ది మంది మాత్రమే రావాలని కోరారని, అందుకే ఆ కొద్ది మందితో వెళ్లి కలిశామని క్లారిటీ ఇచ్చారు. ఎప్పుడైతే చిరంజీవి ఆ ప్రకటన చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుందని చెప్పారు. అప్పట్లో చిరంజీవి చేతులు జోడిస్తూ జగన్మోహన్ రెడ్డికి చేసిన విజ్ఞప్తికి సంబంధించిన ఫోటోలతో పాటు వీడియోను లీక్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రభావం చూపింది. పవన్ కళ్యాణ్ సైతం దీన్ని చాలా సందర్భాల్లో ఖండించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి గల మెగాస్టార్ చిరంజీవితో దండం పెట్టించుకున్న కుసంస్కారి జగన్ అంటూ చాలా సందర్భాలు డైరెక్ట్ గా మాట్లాడారు, పరోక్ష వ్యాఖ్యలు చేశారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘ మైత్రి ఉంటుందని ప్రకటన చేశారు. మరోవైపు కాపు, కమ్మ సామాజిక వర్గం రెండూ కలిసి పనిచేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల రెండు పార్టీల మధ్య పొత్తు విచ్ఛిన్నం కావాలి, రెండు కులాల మధ్య కుంపట్లు రేపాలని చూస్తున్నారట. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే పనిలో ఉందట. కానీ దీనికి విరుగుడుగా పవన్ కళ్యాణ్ చర్యలు తప్పకుండా ఉంటాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి వీరి మధ్య వివాదం ఇంకా ఎంతవరకు వెళ్తుందో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.